Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైపర్ కూడా ఉంటుంది, అది కూడా నొక్కండి. ఈరోజు వచ్చేసి పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు బేస్తవారం. నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనకమటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట పది రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు నాసిక్ మార్కెట్ టాప్ రేటు రెండు వందల రూపాయలు. మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.